ఉక్రెయిన్లో మోడీ పర్యటనపై స్పందించిన అమెరికా వైట్ హౌస్ సునీత విలియమ్స్ ను తిరిగి తీసుకురానున్న నాసా. సైన్యం అదుపులో బంగ్లాదేశ్ చీఫ్ జస్టిస్, వరదలతో అతలాకుతలమవుతున్న దక్షిణ బంగ్లాదేశ్, డ్రోన్లతో ఫుడ్ డెలివరీ చేస్తున్న చైనా, బద్దలైన అగ్నిపర్వతం, జర్మనీలో మాస్ మర్డర్. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ ను ఇప్పుడు ఇంటర్నేషనల్ న్యూస్ లో చూద్దాం. ప్రధాని మోడీ ఉక్రెయిన్ పర్యటనపై అమెరికా వైట్ హౌస్ స్పందించింది. మోడీ పర్యటనతో శాంతి కోసం ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ చేస్తున్న ప్రయత్నాలకు అనుగుణంగా ఫలితం రావాలని ఆకాంక్షించింది. ఇది ఎంతో ముఖ్యమైనదని, ప్రపంచ దేశాలు మోదీ పర్యటనపై ఆసక్తి కనబరుస్తున్నాయని పేర్కొంది. ఈ పర్యటన ద్వారా రష్యా ఉక్రెయిన్ సంఘర్షణకు ముగింపు పలికినట్లయితే అది బాగా ఉపయోగకరంగా ఉంటుందని భావిస్తున్నామని అమెరికా సెక్యూరిటీ కౌన్సిల్ అధికార ప్రతినిధి జాన్ కిర్బీ వెల్లడించారు. ఉక్రెయిన్లో పర్యటించిన మోడీ ఉక్రెయిన్లో శాంతి పునఃస్థాపన కోసం జరిగే ప్రతి ప్రయత్నంలో క్రియాశీలక పాత్ర పోషించేందుకు భారత్ సిద్ధంగా ఉందని వెల్లడించారు. చర్చలతోనే యుద్ధానికి ముగింపు పలకాలని రష్యా ఉక్రెయిన్లకు పిలుపునిచ్చారు. రష్యా ఉక్రెయిన్ యుద్ధం విషయంలో భారత్ తటస్థంగా ఉందన్న విమర్శలకు మోడీ బ్రేక్ వేసి భారత్ శాంతి వైపు ఉందని స్పష్టం చేశారు ప్రధాని. ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ నుంచి ఇద్దరు వ్యోమగాములను తిరిగి తీసుకురావడానికి బోయింగ్ కొత్త క్యాప్సూల్ సురక్షితంగా ఉందో లేదో ఈ వారాంతంలో నిర్ణయిస్తామని నాసా తాజాగా తెలిపింది. ఈ అంశంపై నాసా అడ్మినిస్ట్రేటర్ బిల్ నెల్సన్ సహా ఇతర ఉన్నతాధికారులు సమావేశమయ్యారు. భారత సంతతికి చెందిన వ్యోమగామి సునీత విలియమ్స్ తో పాటు బుచ్ విల్మోర్ బోయింగ్ కు చెందిన స్టార్ లైనర్లో జూన్ 5న ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ కు చేరుకున్నారు. వారంలోగా వారు తిరిగి రావాల్సి ఉంది. కానీ ప్రయోగాత్మకంగా చేపట్టిన యాత్రలో సాంకేతిక సమస్యలు తలెత్తాయి. వాహక నౌక థ్రస్టర్లలో లోపాలు తలెత్తడంతో పాటు హీలియం లీకేజ్ సమస్యగా పరిణమించింది. దీంతో అందులో ప్రయాణించడం సురక్షితం కాదని నాసా తేల్చింది. అప్పటి నుంచి సమస్యను పరిష్కరించేందుకు ప్రయత్నాలు జరుగుతూనే ఉన్నాయి. ఇండియా సరిహద్దులో బంగ్లాదేశ్ సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తిని ఆ దేశ సైనికులు అదుపులోకి తీసుకున్నారు. సిల్హెట్ దగ్గర దేశం దాటేందుకు మాజీ జడ్జి షంషుద్దీన్ చౌదరి మానిక్ ప్రయత్నించినట్టుగా స్థానిక మీడియా తెలిపింది. సిల్హెట్లోని కనైగేట్ సరిహద్దు వద్ద భారత్ వెళ్లేందుకు ప్రయత్నించిన షంషుద్దీన్ను అదుపులోకి తీసుకున్నట్లు సైనిక ఉన్నతాధికారులు తాజాగా వెల్లడించారు. మాజీ న్యాయశాఖ మంత్రి అనిసుల్ హుక్, మాజీ ప్రధాని సలహాదారు సల్మన్ ఎఫ్ రహ్మా ఢాకా నుంచి పారిపోవడానికి ప్రయత్నించడంతో సైనికులు వారిని అరెస్టు చేశారు. జర్నలిస్టు దంపతులు ఫర్హానా రూపా, ఆమె భర్త షకీల్ అహ్మద్లను కూడా అరెస్టు చేశారు. ప్రస్తుతం భారత్లో ఆశ్రయం పొందుతున్న బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనాను చట్టబద్ధంగా తమ దేశానికి అప్పగించాలంటూ గత కొన్ని రోజులుగా బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీ భారత సర్కార్ని డిమాండ్ చేస్తోంది. రాజకీయంగా అనిశ్చితి ఎదుర్కొంటున్న బంగ్లాదేశ్పై మరో పిడుగుపడింది. ప్రకృతి ప్రకోపానికి పొరుగుదేశం అతలాకుతలమవుతోంది. భారీ వరదలు పోటెత్తుతుండటంతో లోతట్టు ప్రాంతాలు మునిగిపోతూ ఉన్నాయి. సుమారు 50 లక్షల మంది ప్రజలు వరదల్లో చిక్కుకుపోగా దాదాపు 15 మంది మరణించినట్టుగా స్థానిక మీడియా పేర్కొంది. సుమారు 5 నదులు కట్టలు తెగి మరీ పొంగి పొర్లుతున్నాయి. దీనివల్ల 11 జిల్లాలపై తీవ్ర ప్రభావం పడినట్లు బంగ్లాదేశ్ అధికారులు వెల్లడించారు. కొత్తగా ఏర్పడిన సర్కార్ వరదల్లో చిక్కుకున్న ప్రజలకు సహాయక చర్యలు అందిస్తోంది. వరద బాధితుల కోసం ఆహారం, అత్యవసర వైద్య సేవలు అందించడానికి 3176 షెల్టర్లను, 639 వైద్య బృందాలు నియమించినట్లుగా అక్కడి అధికారులు పేర్కొన్నారు. వీధుల్లో భారీగా వరద నీరు చేరడంతో సహాయక చర్యలకు తీవ్ర అంతరాయం ఏర్పడుతోందని, అత్యవసర వస్తువుల రవాణా క్లిష్టతరంగా మారిందని తెలిపారు అధికారులు.
డ్రోన్ల ద్వారా ఆహార డెలివరీని ప్రారంభించింది. ప్రపంచంలోని అద్భుత కట్టడాల్లో ఒకటైన గ్రేట్ వాల్ ఆఫ్ చైనాను సందర్శించే వారికి చైనాలో ఫుడ్ డెలివరీ దిగ్గజం మోయిటువాన్ ఈ సేవలు అందించనుంది. గ్రేట్ వాల్ ఆఫ్ చైనా వద్ద ఓ హోటల్ పైకప్పు నుంచి సమీపంలోని వాచ్ టవర్ వరకు ఈ సేవలను ఏర్పాటు చేసినట్లు వైటువాన్ డైరెక్టర్ యాన్ యాన్ తెలిపారు. సాధారణంగా ఫుడ్ డెలివరీ చేసేందుకు కనీసం 50 నిమిషాల సమయం పడుతుందని, అదే డ్రోన్ల ద్వారా అయితే కేవలం 5 అంటే 5 నిమిషాల్లో చేరవేయచ్చునని చెప్పారు. సాయంత్రం 4 గంటల వరకే ఆర్డర్లను స్వీకరిస్తామని, ఆ తర్వాత గ్రేట్ వాల్ పై పర్యాటకులు పడేసిన వ్యర్థాలను రీసైక్లింగ్ కేంద్రాలకు తరలించేందుకు డ్రోన్లను ఉపయోగిస్తామని డెలివరీ సంస్థ డైరెక్టర్ స్పష్టం చేశారు. చంద్రయాన్ 3 మిషన్ ద్వారా సేకరించిన పరిశోధనా డేటాను విశ్లేషణ కోసం భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో అంతర్జాతీయ శాస్త్రవేత్తలకు అందుబాటులో ఉంచింది. చందమామ దక్షిణ ధృవానికి చేరువలోని ప్రాంతంలో ఈ వ్యోమనౌక కాలుమోపి ఏడాది పూర్తయిన సందర్భంగా శుక్రవారం ఈ చర్యను చేపట్టింది ఇస్రో. మొత్తం 55 గిగాబైట్ల డేటాను అందిస్తోంది. చంద్రయాన్ 3లో భాగంగా ఉన్న విక్రమ్ ల్యాండర్, ప్రజ్ఞాన్ రోవర్లోని 5 సైన్స్ పరికరాలు ఈ డేటాను సేకరించాయి. ఆయా పరికరాలను రూపొందించిన శాస్త్రవేత్తలకు మాత్రమే ఈ డేటాను పరిమితం చేయడం లేదని, దేశ విదేశాల్లోని పరిశోధకులకు దీన్ని అందుబాటులో ఉంచుతున్నామని, దీనివల్ల ఫలితం మరింత మెరుగ్గా ఉంటుందని ఇస్రో చైర్మన్ ఎస్ సోమనాథ్ స్పష్టం చేశారు. అయోధ్యలోని శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్టుకు ఇటీవల అందిన 2100 కోట్ల చెక్ ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఈ చెక్కును పంపిణీ దాత దానిపై తన పేరు, మొబైల్ నెంబర్, చిరునామా రాశారు. ఇక్కడే పెద్ద మెలిక కూడా పెట్టారు. చెక్కును ప్రధానమంత్రి సహాయనిధి పేరు మీద ట్రస్టుకు పోస్టు ద్వారా పంపారు. శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్టు ప్రధాన కార్యదర్శి చంపత్రాయ్ ఈ విషయాన్ని ధృవీకరించారు. 2 రోజుల క్రితమే ఈ చెక్కు తమ కార్యాలయానికి వచ్చినట్లు తెలిపారు. దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకునేందుకు ప్రధానమంత్రి కార్యాలయానికి పంపాల్సిందిగా ట్రస్ట్ అధికారులకు సూచించామన్నారు. కాగా ఇప్పటికే అయోధ్య రామాలయ ఖాతాలో 2600 కోట్ల ఫిక్స్డ్ డిపాజిట్లు ఉన్నాయి. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన కోల్కతా వైద్యురాలి హత్యాచార ఘటనలో నిందితుడు సంజయ్ రాయ్ను సీబీఐ అధికారులు కోర్టులో హాజరుపరిచారు. ఈ కేసులో పాలిగ్రాఫ్ పరీక్షకు నిందితుడు సమ్మతించడంతో కోర్టు అధికారులకు అనుమతిచ్చింది. అయితే విచారణ సందర్భంగా సంజయ్ రాయ్ న్యాయస్థానంలో సంచలన ఆరోపణలు చేసినట్టు తెలుస్తుంది. తనను కావాలనే ఇరికించారని కన్నీళ్లు పెట్టుకుంటున్నట్లు సమాచారం. పాలిగ్రాఫ్ పరీక్షకు ఎందుకు సమ్మతిస్తున్నావు అని మెజిస్ట్రేట్ నిందితుడిని ప్రశ్నించగా అతడు భావోద్వేగానికి గురైనట్లు తెలిసింది. నేను అమాయకుణ్ణి, ఏ తప్పు చేయలేదు, నన్ను ఇందులో ఇరికించారు, ఈ పరీక్షతో అసలు విషయం బయటపడుతోంది అంటూ సంజయ్ రాయ్ మెజిస్ట్రేట్ ముందు చెప్పినట్లు వార్తలు వెలువడ్డాయి. దీంతో ఈ కేసు మరో కీలక మలుపు తిరిగింది. దేశంలో వర్షాకాలం కావడంతో ఈ మధ్య డెంగీ కేసులు విపరీతంగా పెరుగుతున్నాయి. దీంతో దోమల నివారణకు స్థానిక యంత్రాంగం ఎప్పటికప్పుడు చర్యలు తీసుకుంటోంది. దేశ వాణిజ్య రాజధాని ముంబైలోనూ ఈ సమస్య తీవ్రంగా వేధిస్తోంది. ఈ క్రమంలోనే ప్రముఖ పారిశ్రామికవేత్త ఆనంద్ మహీంద్రా ఓ చక్కని పరిష్కారాన్ని సూచించారు. సృజనాత్మక వీడియోలు, స్ఫూర్తిదాయక కథనాలను పంచుకుంటూ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే మహీంద్రా తాజాగా దోమలను చంపే ఓ పరికరానికి సంబంధించిన ఓ వీడియోను షేర్ చేశారు. దాన్ని ఐరన్ డోమ్ గా అభివర్ణించారు. చిన్న సైజు లేజర్ ఆధారిత కెనాన్ లాంటి ఈ పరికరాన్ని ఓ చైనీస్ ఇంజనీర్ అభివృద్ధి చేశాడని ఎక్స్ వేదికగా ఆనంద్ మహీంద్రా వెల్లడించారు. ముంబైలో డెంగీ కేసులు పెరుగుతున్న వేళ ఈ కెనాన్ను కొనుగోలు చేసేందుకు ప్రయత్నిస్తున్న చైనీస్ వ్యక్తి తయారు చేసిన ఈ పరికరం దోమలను వెతికి పట్టుకుని చంపేస్తుంది. మీ ఇంటికి ఐరన్ డోమ్ లాంటిది అని ఆనంద్ మహీంద్రా రాశారు. ప్రధాని నరేంద్ర మోదీ, సీఎం యోగి ఆదిత్యనాథ్ను ఒక ముస్లిం మహిళ ప్రశంసించింది. దీనిపై ఆగ్రహించిన ఆమె భర్త ట్రిపుల్ తలాక్ చెప్పి విడాకులు ఇచ్చేశాడు. యూపీలోని బహ్రైచ్ జిల్లాలో ఈ ఘటన చోటు చేసుకుంది. మెహరల్ సరాయ్ ప్రాంతానికి చెందిన ముస్లిం మహిళకు గత ఏడాది డిసెంబర్ 13న అయోధ్యలోని మెహల్లా ఢిల్లీ దర్వాజా ప్రాంతానికి చెందిన అర్షద్తో వివాహం జరిగింది. కాగా పెళ్లి తర్వాత అయోధ్యలోని అత్తవారింటికి చేరుకున్న ఆ ముస్లిం మహిళకు అక్కడి రోడ్లు, సుందరీకరణ, అభివృద్ధి, వాతావరణం ఎంతో నచ్చడంతో భర్త ముందే సీఎం యోగి, ప్రధాని మోడీని ఆమె ప్రశంసించింది. ఆగ్రహించిన భర్త భార్యను కొట్టడంతో పాటు పుట్టింటికి పంపేశాడు. మోడీ యోగిని ప్రశంసించినందుకు తిట్టి ట్రిపుల్ తలాక్ చెప్పి విడాకులిచ్చాడని ఆ మహిళ పోలీసులకు ఫిర్యాదు చేసింది. భర్తతో పాటు అత్తింటి వారు కూడా తనను వేధించి చిత్రహింసలకు గురిచేసినట్లు ఆ ఫిర్యాదులో పేర్కొంది. ఈ నేపథ్యంలో అర్షద్, అతడి కుటుంబ సభ్యులతో సహా 8 మందిపై పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. కాంబినేషన్ డ్రగ్స్ పై కేంద్ర సర్కార్ నిషేధం విధించింది. 156 రకాల మందులను బ్యాన్ చేసింది. కేంద్ర ఆరోగ్య శాఖ మందుల జాబితాను రిలీజ్ చేసింది. జ్వరం, తలనొప్పి, అలర్జీలకు వాడే మందులే ఆ లిస్టులో ఎక్కువగా ఉన్నట్టు తెలుస్తుంది. ఆ మందుల వల్ల మనుషులకు రిస్క్ ఎక్కువగా ఉన్నట్లు సర్కార్ పేర్కొంది. ఫిక్స్డ్ డోస్ కాంబినేషన్ మందుల్లో 2 లేదా అంతకన్నా ఎక్కువ సంఖ్యలో కాంబినేషన్ డ్రగ్స్ ఉంటాయి. కాక్టైల్ డ్రగ్స్ గా వీటిని పిలుస్తుంటారు. పెయిన్ కిల్లర్ గా పాపులర్ అయిన aceclofenac 50 mg plus paracetamol 125 mg tablet నిషేధిత డ్రగ్స్ జాబితాలో ఉంది. నిషేధిత జాబితాలో mefenamic acid plus paracetamol injection, levocetirizine plus ఉన్నాయి. రాష్ట్రంలో హైడ్రా హడావిడి, ఎన్కన్వెన్షన్ కూల్చివేత, కూల్చొద్దన్న హైకోర్టు, కూల్చివేతలన్నీ ఓ డ్రామా అన్న కిషన్ రెడ్డి, పల్లా రాజేశ్వరరెడ్డిపై కేసు నమోదు. ఇలాంటి వార్తలను ఇప్పుడు తెలంగాణ న్యూస్లో చూద్దాం. మాదాపూర్లోని ఎన్కన్వెన్షన్ సెంటర్ కూల్చివేతపై సినీ నటుడు అక్కినేని నాగార్జున స్పందించారు. హైడ్రా చట్టవిరుద్ధంగా వ్యవహరించిందంటూ వ్యాఖ్యానించారు. ఈ మేరకు సోషల్ మీడియా వేదికగా పోస్ట్ పెట్టారు. స్టే ఆర్డర్లు, కోర్టు కేసులకు విరుద్ధంగా ఎన్కన్వెన్షన్ కు సంబంధించి కూల్చివేతలు చేపట్టడం బాధాకరమని నాగార్జున పేర్కొన్నారు. చట్టాన్ని ఉల్లంఘించేలా తాము ఎటువంటి చర్యలు చేపట్టలేదని, కొన్ని వాస్తవాలను తెలిపేందుకు ఈ ప్రకటన చేసినట్లు వెల్లడించారు. కూల్చివేత కోసం గతంలో ఇచ్చిన అక్రమ నోటీసుపై స్టే కూడా మంజూరు చేసింది. స్పష్టంగా చెప్పాలంటే కూల్చివేత తప్పుడు సమాచారంతో లేదా చట్టవిరుద్ధంగా జరిగింది. ఈ రోజు ఉదయం కూల్చివేతకు ముందు మాకు ఎలాంటి నోటీసు జారీ చేయలేదు. కేసు కోర్టులో ఉన్నప్పుడు ఇలా చేయడం సరికాదు. చట్టాన్ని గౌరవించే పౌరుణ్ణి కోర్టు నాకు వ్యతిరేకంగా తీర్పునిస్తే ఆ కూల్చివేతను నేనే నిర్వహించేవాణ్ణి అంటూ ఎక్స్లో రాసుకొచ్చారు నాగార్జున. అధికారులు చేసిన ఈ చట్టవిరుద్ధ చర్యలకు వ్యతిరేకంగా మేము న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తామని, అక్కడ మాకు తప్పక న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నాను అంటూ పేర్కొన్నారు నాగార్జున. ఎన్ కన్వెన్షన్ కూల్చివేతపై హైడ్రా కమిషనర్ రంగనాథ్ వివరణ ఇచ్చారు. ఈ సాయంత్రం ప్రకటన విడుదల చేశారు. తుమ్మిడికుంట ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలోని ఆక్రమణలు HYDRAA, GHMC, town planning, revenue సిబ్బంది కూల్చివేశారు. తుమ్మిడికుంటలోని అనధికారిక నిర్మాణాల్లో ఎన్కన్వెన్షన్ ఒకటి. చెరువులోని ఎఫ్టీఎల్లో ఎకరా 12 గుంటలు, బఫర్ జోన్ పరిధిలోని 2 ఎకరాల 18 గుంటల్లో ఎన్కన్వెన్షన్ నిర్మించారు. ఈ నిర్మాణానికి జీహెచ్ఎంసీ నుంచి అనుమతులు లేవు. బీఆర్ఎస్ కింద అనుమతుల కోసం ఎన్కన్వెన్షన్ ప్రయత్నించింది. సంబంధిత అధికారులు బీఆర్ఎస్ కు అనుమతించలేదు అంటూ రంగనాథ్ వివరించారు. కాగా ఎన్కన్వెన్షన్ కూల్చివేతతో సినీ రాజకీయ వర్గాల్లో ఇప్పుడు తీవ్ర చర్చ నడుస్తోంది. హైదరాబాద్లో హైడ్రా పేరుతో హైడ్రామా నడుస్తోందని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి ఆరోపణలు గుప్పించారు. గతంలో అక్రమ నిర్మాణాలకు అనుమతులు ఇచ్చిన ప్రభుత్వమే ఇప్పుడు కూల్చివేతలు చేస్తోందన్నారు. అప్పుడు ఎలా అనుమతులు ఇచ్చారని, కరెంట్, నీళ్లు, రోడ్లు ఎలా ఇచ్చారని ప్రశ్నించారు కిషన్ రెడ్డి. ఇప్పుడు ఇవన్నీ లోతుగా చర్చించాల్సిన అంశాలే అన్నారు. ఏ చర్యలైనా చట్టమైనా అందరికీ సమానంగా వర్తింపజేయాలని, ఇష్టం వచ్చినట్లు చేస్తామంటే సరికాదని కిషన్ రెడ్డి తెలిపారు. గతంలో అనుమతులు ఇచ్చిన అధికారులపై చర్యలు తీసుకోవాలన్నారు కిషన్ రెడ్డి.
అక్కినేని నాగార్జునకు హైకోర్టులో ఊరట లభించింది. తన ఎన్కన్వెన్షన్ సెంటర్ కూల్చివేతపై స్టే ఇచ్చింది. ఈ మేరకు జస్టిస్ టి వినోద్ కుమార్ ధర్మాసనం మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. ఈ రోజు ఉదయం మాదాపూర్లోని ఎన్కన్వెన్షన్ సెంటర్ను అక్రమ కట్టడమని పేర్కొంటూ హైడ్రా అధికారులు కూల్చేయడంతో నాగార్జున హైకోర్టును ఆశ్రయించారు. కోర్టులో స్టే ఆర్డర్ ఉన్నా కూడా ఎలాంటి నోటీసులు ఇవ్వకుండానే కూల్చివేశారంటూ నాగార్జున తరపున న్యాయవాది హైకోర్టులో హౌస్ మోషన్ పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్పై జస్టిస్ టి వినోద్ కుమార్ విచారణ చేపట్టారు. ఎన్కన్వెన్షన్ కూల్చివేతను ఆపాలని మధ్యంతర ఉత్తర్వులు జారీ చేశారు. అప్పటికే హైడ్రా అధికారులు ఎన్కన్వెన్షన్ సెంటర్ను పూర్తిగా నేలమట్టం చేసేశారు. తాను చేసిన వ్యాఖ్యల పట్ల ఇప్పటికే విచారం వ్యక్తం చేశారని కేటీఆర్ తెలిపారు. కాంగ్రెస్ నేతలు కమిషన్ కార్యాలయానికి వచ్చి రాజకీయం చేశారన్నారు. బీఆర్ఎస్ మహిళా నేతలపై దాడి చేశారని ఆరోపించారు. కాంగ్రెస్ అనుసరిస్తున్న వైఖరిపై అభ్యంతరం వ్యక్తం చేస్తున్నట్లు పేర్కొన్నారు. మహిళలను గౌరవించాలనే విచారణకు వచ్చినట్లు కేటీఆర్ స్పష్టం చేశారు. రాష్ట్రంలోని సమస్యలు కమిషన్ దృష్టికి తీసుకెళ్లినట్లు తెలిపారు. మహిళలపై జరుగుతున్న దాడులు, వసతి గృహాల్లో పిల్లల సమస్యలపై ప్రస్తావించినట్లు కేటీఆర్ స్పష్టం చేశారు. జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డిపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఘటకేసర్ మండలం వెంకటాపూర్ రెవెన్యూ పరిధిలోని నాదం చెరువు బఫర్ జోన్లో 1.5 ఎకరాల భూమిని ఆక్రమించి అనురాగ్ ఇన్స్టిట్యూషన్ సంస్థ అక్రమ నిర్మాణాలు చేపట్టిందంటూ ఇరిగేషన్ శాఖ ఏఈ పరమేష్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. బాధ్యులపై చర్యలు తీసుకోవాలని ఆ ఫిర్యాదులో పేర్కొన్నారు. దీంతో సంస్థ చైర్మన్ గా ఉన్న రాజేశ్వరరెడ్డిపై పోచారం IT corridor police స్టేషన్లో కేసు నమోదైంది. జీపీఎస్ పనిచేయక సౌదీ ఎడారిలో తప్పిపోయి తెలంగాణ యువకుడు మృతి చెందాడు. కరీంనగర్కు చెందిన షాహబాజ్ ఖాన్ అల్హసాలో టెక్నీషియన్ గా పనిచేస్తున్నాడు. 5 రోజుల క్రితం స్నేహితుడి దగ్గరికి వెళ్లేందుకు జీపీఎస్ పెట్టుకుని షాహబాజ్ ఖాన్ ఇంకో వ్యక్తితో కలిసి కారులో బయలుదేరాడు. జీపీఎస్ పనిచేయక దారి తప్పి ప్రమాదకరమైన రబ్ అలీ కలీ ఎడారి లోపలికి వెళ్లి చిక్కుకుపోయారు. వేడి, డీహైడ్రేషన్తో ఇద్దరూ అక్కడే ప్రాణాలు వదిలారు. నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ పట్టణంలో రత్నగిరి ఫౌండేషన్ ఆధ్వర్యంలో డ్రగ్స్ మహమ్మారిపై అవగాహన కల్పిస్తూ భారీ ర్యాలీ నిర్వహించారు. సే నో డ్రగ్ అంటూ పెద్ద ఎత్తున నినదించారు. ఈ కార్యక్రమంలో జిల్లా SP Gaikwad Vaibhav, Ratnagiri foundation trustee Jupalli Arun భారీ సంఖ్యలో వివిధ పాఠశాలలు, కళాశాలల విద్యార్థులు పాల్గొన్నారు. గంజాయి, మత్తు పదార్థాలకు బానిసలై జీవితాలు నాశనం చేసుకోవద్దని ఎస్పీ తెలిపారు. డ్రగ్స్ పై సమాచారం అందించాలని, సమాచారం అందించిన వారి వివరాలు గోప్యంగా ఉంచుతామని చెప్పారు. అనంతరం అందరం డ్రగ్స్ నిర్మూలిద్దామని ప్రతిజ్ఞ చేశారు. తెలంగాణలో రాబోయే 2 రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం హెచ్చరించింది. ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, రంగారెడ్డి, వికారాబాద్, సంగారెడ్డి, మహబూబ్నగర్, నారాయణపేట జిల్లాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. మిగతా జిల్లాల్లో ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ స్పష్టం చేసింది. అన్నా క్యాంటీన్లను సందర్శించిన ఏలూరు ఎంపీ, తిరువూరులో ఉద్రిక్తత, ఇరు కుటుంబాల మధ్య మంటలు పెట్టిన ప్రేమ జంట. ఇలాంటి వార్తలను ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ న్యూస్లో చూద్దాం. ఏలూరు ఆర్ఆర్పేటలో అన్నా క్యాంటీన్ను ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్, ఎమ్మెల్యే బయట చంటి సందర్శించారు. 2 రూపాయల కిలో బియ్యం స్ఫూర్తితో ముఖ్యమంత్రి చంద్రబాబు 5 రూపాయలకే టిఫిన్ భోజనం రూపొందించారన్నారు. రాష్ట్రంలో 5 రూపాయలకే పేదవాడి ఆకలి తీరుతుందని ఎంపీ పుట్టా మహేష్ యాదవ్ అన్నారు. ఏలూరు జిల్లా వ్యాప్తంగా 13 అన్నా క్యాంటీన్లు ఉన్నాయని తెలిపారు. రానున్న రోజుల్లో ఇంకో 100 ఏర్పాటు చేయనున్నట్లు స్పష్టం చేశారు. అన్నా క్యాంటీన్ల కోసం ఏడాదికి 236 కోట్ల రూపాయలు బడ్జెట్ కేటాయించినట్లు తెలిపారు.
కృష్ణా జిల్లా తిరువూరులో ఉద్రిక్త పరిస్థితి చోటు చేసుకుంది. గత 5 ఏళ్ల పాలనలో ఇసుక, గ్రావెల్ అక్రమంగా తరలించారని ఎమ్మెల్యే కొలికిపూడి శ్రీనివాస్ ఆరోపించారు. ఎమ్మెల్యే చేసిన ఆరోపణలకు వైసీపీ నేతలు స్పందించారు. బహిరంగంగా చర్చించేందుకు సుభాష్ చంద్రబోస్ బొమ్మ సెంటర్కు వెళ్లేందుకు రావాలని పరస్పరం సవాల్ ప్రతిసవాల్ విసురుకున్నారు. సెంటర్కు వెళ్లేందుకు సిద్ధమైన వైసీపీ నాయకులను అడ్డుకుని స్టేషన్కు తరలించారు పోలీసులు. అనంతపురం జిల్లా గుత్తి పోలీస్ స్టేషన్ పరిధిలో గుత్తి ఎస్ఐ నేతృత్వంలో విస్తృతంగా వాహనాల తనిఖీలు నిర్వహించారు. కార్లు, ఆటోలు, ద్విచక్ర వాహనాలను తనిఖీ చేశారు. Triple riding, insurance, driving licence లేని వారికి జరిమానాలు విధించారు. మైనర్ బాలురు డ్రైవింగ్ చేసిన వాహన యజమానిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ద్విచక్ర వాహనంపై ప్రయాణించేటప్పుడు తప్పక హెల్మెట్ ధరించాలని ప్రజలకు సూచించారు పోలీసులు. హెల్మెట్ ధరించకుండా ప్రయాణాలు జరిపితే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు అనంతపురం పోలీసులు. నంద్యాలలో కోట్లు విలువ చేసే మహానందీశ్వరుడి భూమి ఆక్రమణకు గురైంది. స్థానిక ఎస్బీఐ కాలనీలో ఉన్న సర్వే నెంబర్ 2247లో 3.78 ఎకరాల భూమి మహానందీశ్వరుడి ఆలయానికి చెందింది. అందులోని 2.08 ఎకరాల భూమిని ఆక్రమించి ప్లాట్లుగా చేసి అమ్ముకున్నారు. ఆక్రమణపై మహానంది దేవస్థానం ఎండోమెంట్ ట్రిబ్యునల్ కోర్టును ఆశ్రయించడంతో 27 మంది ఆక్రమణదారులపై కేసు నమోదు చేశారు. కోర్టు ఆదేశాల మేరకు ఆక్రమణ గురైన వాటిలో నుంచి 3 ప్లాట్లను స్వాధీనం చేసుకోవాలని కోర్టు సూచించింది. కోర్టు ఆదేశాలతో రంగంలోకి దిగిన ఎండోమెంట్ అధికారులు ఆలయ భూమిని జేసీబీతో చదును చేశారు. తిరుమల శ్రీవారి సేవలో సినీతారలు, హిందీలో రిలీజ్ కానున్న తంగలాన్, భావోద్వేగానికి గురైన రావు రమేష్. ఇలాంటి వార్తలను ఇప్పుడు సినిమా న్యూస్లో చూద్దాం. తిరుమల శ్రీవారిని ప్రముఖ హీరో నేచురల్ స్టార్ నాని, సినీ నటులు రాఘవ లారెన్స్, ప్రియాంక మోహన్లు దర్శించుకున్నారు. వీఐపీ ప్రారంభ విరామ సమయంలో వారు స్వామివారి సేవలో పాల్గొన్నారు. టీటీడీ అధికారులు వారికి స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. అనంతరం గర్భాలయంలోకి వెళ్లిన నాని రాఘవ లారెన్స్లు కుటుంబ సభ్యులతో కలిసి మొక్కులు చెల్లించుకున్నారు. సినీ ప్రముఖులు రావడంతో ఆలయం వెలుపల అభిమానులు, భక్తులు నటుడు నాని, రాఘవ లారెన్స్లతో ఫోటోలు తీసుకుంటూ సందడి చేశారు. కోలీవుడ్ చిత్రం తంగలాన్ ఈ నెల 15న తెలుగు, తమిళ, కన్నడ భాషల్లో ప్రేక్షకులకు ముందుకు వచ్చి మంచి టాక్ ను సొంతం చేసుకుంది. దీంతో ఈ చిత్రాన్ని హిందీ మార్కెట్లోనూ విడుదల చేయాలని చిత్ర యూనిట్ భావించింది. ఈ మేరకు ఆగస్టు 30న దీన్ని హిందీలో విడుదల చేయనున్నట్లు ప్రకటించింది. దీనిలో భాగంగా దర్శకుడు రంజిత్ తన ఇన్స్టా వేదిక ద్వారా ఒక పోస్టర్ విడుదల చేశారు. ఎక్స్ వేదికగా స్టూడియో గ్రీన్ సంస్థ పోస్ట్ చేసింది. బంగారు వీరుడు ఉత్తర భారతదేశానికి ఆగస్టు 30న వస్తున్నాడు. ఈ ఎపిక్ స్టోరీని చూసి ఆనందించేందుకు సిద్ధంగా ఉండండి అంటూ క్యాప్షన్ ని జత చేశారు. రావు రమేష్ హీరోగా నటించిన చిత్రం మారుతినగర్ సుబ్రహ్మణ్యం ఇంద్రజ హీరోయిన్ గా నటించగా లక్ష్మణ్ కార్య దర్శకత్వం వహించారు. ఈ చిత్రం శుక్రవారం ప్రేక్షకుల ముందుకు వచ్చి పాజిటివ్ టాక్ తో దూసుకుపోతుంది. అయితే ఈ సినిమాను అభిమానులతో కలిసి రామానాయుడు స్టూడియోలో చూశారు రావు రమేష్. ఈ సినిమా చూసిన అనంతరం మూవీకి వస్తున్న పాజిటివ్ రెస్పాన్స్ చూసి దర్శకుడు లక్ష్మణ్ అభినందిస్తూ ఎమోషనల్ అయ్యారు రావు రమేష్. ఈ సినిమాను మనమే చేశామా అంటూ ఆనందం వ్యక్తం చేశారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.
నటుడు రవితేజ ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయ్యారు. ఈ మేరకు ఆయన తాజాగా ట్వీట్ చేశారు. ప్రస్తుతం నేను ఆరోగ్యంగా ఉన్నా, నా క్షేమాన్ని ఆకాంక్షిస్తూ సందేశాలు పంపిన వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. త్వరలోనే సెట్లోకి అడుగు పెట్టేందుకు ఆసక్తిగా ఎదురు చూస్తున్నానని ఆయన ఎక్స్లో పోస్ట్ పెట్టారు. దీనిపై నెటిజన్లు స్పందిస్తూ గెట్ వెల్ సూన్ అని కమెంట్స్ చేస్తున్నారు. క్రికెట్కు గుడ్ బై చెప్పిన శిఖర్ ధావన్. ప్రపంచ రెజ్లింగ్ ఛాంపియన్షిప్లో 5వ స్వర్ణం సాధించిన భారత్. మరోసారి డాక్టర్ అయిన గుకేష్ ప్రజ్ఞానంద మ్యాచ్. ఇలాంటి క్రీడా వార్తలను ఇప్పుడు స్పోర్ట్స్ న్యూస్లో చూద్దాం. టీమిండియా సీనియర్ ఆటగాడు శిఖర్ ధావన్ సంచలన ప్రకటన చేశాడు. ఆటకు వీడ్కోలు పలుకుతున్నట్లు ప్రకటించాడు. అంతర్జాతీయ దేశవాళీ క్రికెటర్ నుంచి ఇక్కడ రిటైర్మెంట్ తీసుకున్నట్లు చెబుతూ శనివారం సామాజిక మాధ్యమాల్లో ఉద్వేగభరిత వీడియో పోస్ట్ చేశాడు. ఈ ప్రయాణంలో అండగా నిలిచిన కుటుంబం, చిన్ననాటి కోచ్లు, జట్టుకు మనస్ఫూర్తిగా ప్రత్యేక కృతజ్ఞతలు చెబుతున్నా అంటూ వీడియోలో వెల్లడించారు. అండర్-17 ప్రపంచ రెజ్లింగ్ ఛాంపియన్షిప్లో భారత్ ఖాతాలో 5వ స్వర్ణం చేరింది. కాజల్ 69 కేజీల విభాగంలో పసిడి కైవసం చేసుకుంది. ఫైనల్లో ఆమె 9-2తో ఉక్రెయిన్కు చెందిన అలెగ్జాండ్రా రిబాక్ను ఓడించింది. ఈ టోర్నీలో భారత అమ్మాయిలు 5 స్వర్ణాలు, 1 రజతం, 3 కాంస్యాలు సాధించారు. సింక్యూఫీల్డ్ చెస్ టోర్నమెంట్లో భారత స్టార్ ఆటగాళ్లు దొమ్మరాజు గుకేష్, ప్రజ్ఞానందలకు మరో డ్రా ఎదురైంది. ఫ్రాన్స్లో అల్రిజాతో గుకేష్ డ్రాకు అంగీకరించగా నెదర్లాండ్స్కు చెందిన అనీష్ గిరితో ప్రజ్ఞానంద పాయింట్ పంచుకున్నాడు. నల్లపావులతో ఆడిన ప్రజ్ఞానంద అనీష్కు ఏ దశలోనూ పైచేయి సాధించే అవకాశం ఇవ్వలేదు. దీంతో 4 రౌండ్లలో 2 పాయింట్లతో గుకేష్, ప్రజ్ఞానంద రష్యాకు చెందిన నెపోమిని యషీతో కలిసి సంయుక్తంగా రెండో స్థానంలో కొనసాగుతున్నారు. అనిల్ అంబానీపై సెబీ వేటు, టెస్లాకు గుడ్ బై చెప్పిన శ్రీలా వెంకటరత్నం, సావరిన్ గోల్డ్ బాండ్లకు గుడ్ బై చెప్పనున్న కేంద్రం. ఇలాంటి వార్తలను ఇప్పుడు బిజినెస్ న్యూస్లో చూద్దాం. ప్రముఖ పారిశ్రామికవేత్త అనిల్ అంబానీపై సెబీ వేటు వేసింది. సెక్యూరిటీస్ మార్కెట్ల నుంచి 5 ఏళ్ల పాటు నిషేధం విధించింది. రిలయన్స్ హోమ్ ఫైనాన్స్తో కీలకంగా వ్యవహరించిన మాజీ అధికారులు మరో 24 సంస్థలకు నిషేధాన్ని వర్తింపజేస్తున్నట్లు వెల్లడించింది. నిధుల మళ్లింపు ఆరోపణల నేపథ్యంలోనే ఈ చర్యలు తీసుకున్నట్లు తెలిపింది. అనిల్ అంబానీపై సెబీ 25 కోట్ల జరిమానా కూడా విధించింది. సెక్యూరిటీ మార్కెట్లతో సంబంధం ఉండే ఎలాంటి కార్యకలాపాల్లోనూ పాల్గొనొద్దని ఆంక్షలు విధించింది సెబీ. ఎలన్ మస్క్కు చెందిన ప్రముఖ కార్ల తయారీ కంపెనీ టెస్లాకు భారత సంతతికి చెందిన శ్రీలా వెంకటరత్నం గుడ్ బై చెప్పేశారు. 2013 నుంచి టెస్లాలో వివిధ హోదాల్లో పనిచేసిన ఆమె సుదీర్ఘ విరామం తర్వాత కంపెనీని వీడారు. కుటుంబంతో సమయం గడపడానికి, స్నేహితులతో సరదాగా గడపడానికి తన సమయాన్ని కేటాయించడం కోసమే రాజీనామా చేసినట్లు పేర్కొన్నారు. ఈ మేరకు తన రాజీనామాను లింక్డ్ఇన్లో పోస్ట్ చేశారు. కేంద్ర సర్కార్ సావరిన్ గోల్డ్ బాండ్లకు గుడ్ బై చెప్పినట్లు తెలుస్తోంది. ఎస్జీబీలు వ్యయభరితం, సంక్లిష్ట సాధనాలుగా మారడంతో వాటి అమ్మకాలకు దూరంగా ఉండాలన్న నిర్ణయానికి కేంద్రం వస్తున్నట్లు వార్తలు వెలువడుతున్నాయి. ప్రతి విడతలో మెచ్యూరిటీ చెల్లింపులకు ఖజానాపై భారం పడుతుండటంతో ఈ బాండ్లు లాభసాటి కాదని ప్రభుత్వం వీటికి దూరంగా ఉండాలని చూస్తుందన్న వార్తలు వెలువడ్డాయి. ఇవి ఇప్పటివరకున్న FATAFAT 40 అప్డేట్స్. చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.